నవవసంతం పాటలు కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే చక్కని పాట. కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం ఎందుకీ ఆనందం. కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం ఎందుకీ ఆనందం. లతలన్నీ చివురాకుల తోరణాలు కట్టగా కొమ్మ కొమ్మ రెమ్మ రెమ్మ సన్నాయులుదా వయ్యారపు వంపుల రాంచెల్లా నడకలు ఎవరి కోసం ఎందుకీ ఆనందం ఎందుకీ ఆనందం. కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం ఎందుకీ ఆనందం. కోటి కోటి తుమ్మెదల గొంతులో నీరొదలు నిగ్గుతేలి మొగ్గలన్నీ విరులై వికసింపగా కోటి కోటి తుమ్మెదల గొంతులో నీరొదలు నిగ్గుతేలి మొగ్గలన్నీ విరులై వికసింపగా రంగు రంగు పువ్వులై సంగారములొలికేను ఎవరి కోసం ఎందుకీ ఆనందం ఎవరి కోసం ఎందుకీ ఆనందం. వచ్చెనులే వచ్చెనులే వసంతాల రాయుడు తెచ్చెనులే తెచ్చెనులే నవ చైతన్యం అందుకే ఆనందం అందుకే వైభోగం అందుకే ఆనందం అందుకే వైభోగం.
కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం ఎందుకీ ఆనందం వచ్చెనులే వచ్చెనులే వసంతాల రాయుడు తెచ్చెనులే తెచ్చెనులే నవ చైతన్యం అందుకే ఆనందం అందుకే వైభోగం అందుకే ఆనందం అందుకే వైభోగం.